నేను మీ వీడియోస్ అవన్నీ ఫాలో అవుతున్నప్పుడు ఎక్కువగా మీరు kamakhya temple కి వెళ్ళటం, అక్కడ హోమాలు నిర్వర్తించడం జరుగుతూ ఉంటుంది. అక్కడ కళావాహన కానీ ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో ఎక్కువ kamakhya temple గురించి వింటూ ఉన్నాం. అసలు kamakhya temple యొక్క విశేషం ఏంటి, వైశిష్ట్యం ఏమిటి?
Kamakhya, Kama plus Akhya is equal to Kamakhya. మీకు సందులు తెలుసు తెలుగులో. ఆ సంధి ప్రకారం kamakhya అన్న పదానికి అర్థం ఏమిటి అంటే, కామ అఖ్య అంటే కామములను తీర్చున్నది. అంటే మన లైఫ్లో ఏ కోరిక వచ్చినా సరే అన్ని కోరికల్ని ఎవరైతే మనకి తీరుస్తారో ఆ తీర్చగలిగింది ఎవరో ఆవిడనే kamakhya devi. ఇక్కడ అష్టాదశ శక్తిపీఠాలను మీరు వినే ఉంటారు. సతీదేవిని పద్దెనిమిది ఖండాల కింద విభజించినప్పుడు అందులో యోనిపీఠము అన్నది ఆ కామాఖ్యలో ఉంది. ఇక్కడ ఉన్న వైశిష్ట్యం ఏమిటి అని అని అనుకుంటే ఆ వై విశిష్టత ఏమిటిట అంటే, మనం ఎక్కడి నుంచి వచ్చాము అని అంటే అమ్మవారి యొక్క ఆ యొక్క ఏదైతే ఊంబని అంటున్నారో ఆ మూలాధార స్వాధిష్టాన చక్రాల నుంచే బయటకు వచ్చాం కాబట్టి, అంటే మన జన్మస్థానం అదే కాబట్టి ఇంకా అంతకంటే గొప్ప ప్లేస్ ఏంటంటే జన్మస్థానము అదే, జన్మరాహిత్యము అక్కడే వస్తుంది. ఏంటంటే అమ్మ యోని నుంచే వస్తాం, మళ్ళీ అమ్మ యోనిలోనే కలిసిపోతాం. ఈ స్థితి గల అంటే ఏంటంటే భోగం మోక్షం రెండు వస్తాయి. దానికి తోడు ఆ శక్తిపీఠ అనుకున్న గొప్పతనం ఏమిటి అంటే మొత్తం అంటే అమ్మవారిని మూడు భాగాల కింద చేసి త్రిపుర సుందరి అని చెప్పినప్పుడు వాగ్భవ కూటం, కామరాజకూటం, శక్తి కూటం. ఈ మూలాధార స్వాధిష్టాన చక్రాల్ని శక్తి కూటము అని అంటారు. మన శరీరమైనా తీసుకున్నప్పుడు ఆ శక్తి కూటం నుంచే మనకి శక్తి మొత్తం శరీరానికి వస్తుంది. అంటే అర్థం ఏమిటి అంటే మొత్తం ఎనర్జీ అంతా ఎక్కడుంటుంది? మూలాధార స్వాధిష్టాన చక్రాల్లోనే ఉంటుంది. అంటే ఈ భూమి మొత్తానికి, అంటే ఈ యూనివర్స్ మొత్తానికి శక్తి అన్నది ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఆ kamakhya. ఇంకా ఇంతకంటే విశేషం అని చెప్పడానికి ఏమీ లేదు. ఎందుకంటే మనకి శక్తి కావాలి అంటే అమ్మని చేయాలి. ఇక్కడ శక్తి అంటే కూడా చాలామంది పొరపాటు పడే విషయం ఏమిటంటే పవర్ అంటే ఏంటి, అథారిటీ అని అనుకుంటారు. కానీ అక్కడ శక్తి అంటే అర్థం ఏమిటి? ప్రేమ. అక్కడ చేసేది కూడా ఏంటి అంటే ఎప్పుడైతే మనం ఆ యొక్క యోని స్థానాన్ని పూజిస్తున్నామో, పూజించడం వల్ల మంత్రము అన్నది ఈ డిజైర్ అంటే ఏంటంటే కోరిక. అందుకే దాన్ని kamakhya, కామాలని తీర్చున్నది అని అంటే అర్థం ఏమిటి? అస్సలు మనకు కోరిక లేకుండా చేస్తుందనమాట. అస్సలు కోరిక లేకుండా ఈ భూమి మీద ఎవరైనా ఉంటారా? ఉండరు. ఎందుకంటే ఏదో ఒక కామంతోనే బతుకుతాం. ఎందువల్ల అంటే చాలామంది నేను అమ్మవారిలో లయమైపోవాలి, లేకపోతే కాస్మిక్ ఎనర్జీలో కలిసిపోవాలి, ఏది చెప్పినా అది కూడా కోరికే. అంటే మోక్షం కావాలనుకోవడం కూడా ఒక కోరికే. అంటే కోరిక లేకుండా ఇక్కడ మనం లేము.
ఆ కోరిక ఏంటి అంటే అసలు సరి అయిన మార్గంలో మనని పెట్టి మన డెస్టినీ అంటే ఈ భూమి మీదకి నేను ఎందుకు వచ్చాను అని తెలుసుకునే ప్రదేశము kamakhya. అంటే నేను వచ్చిన పర్పస్ ఏంటి, నా లైఫ్ పర్పస్ ఏంటి అని తెలుసుకోగలిగిన ప్రదేశం ఏదైనా ఉంది అంటే అది kamakhya. అది ఎలాగట అంటే అక్కడ ఎంత పూజ చేస్తామో ఈ డిజైర్ ఎనర్జీ ఏదైతే ఉందో అది కాస్త ఏమవుతుంది, మంత్రాణం మాతృకాం దేవీం అని దేవి అథర్వణ శీర్షంలో చెప్పినట్టును మంత్రం ఎంత బాగా చదువుతోందో అక్కడ అప్పుడు ఏమవుతుందిట, ఈ డిజైర్ కాస్త మాతృక అంటే అమ్మలా మారిపోతుంది. అమ్మలా మారడం అంటే ఏంటి, ఈ కామం కాస్త ప్రేమ కింద మారుతోంది. ఎప్పుడైతే శరీరానికి అంతటికీ ఆ ప్రేమ అన్నది స్ప్రెడ్ అవుతోందో మనం ఏ పని చేసినా సరే చాలా ఒబ్బిడిగా, అందంగా, భక్తిగా, శ్రద్ధతో చేస్తాం. ఎప్పుడైతే ఇవన్నీ వచ్చాయో మనం లైఫ్లో ఏమవుతాము అంటే మనం అనుకున్న గోల్స్ అన్నీ సాధించగలుగుతాం. అంటే మనం అనుకున్న ప్రతి దాంట్లోనూ విజయం సాధించడానికి ఉపయోగపడే మాతృత్వం యొక్క శక్తి ఏదైతే ఉందో ఆ శక్తిని మనం తెచ్చుకోవడం కోసం అక్కడ పూజలు చేస్తాం.
అయితే kamakhya అమ్మవారి టెంపుల్లోకి వెళ్ళినప్పుడు మూడు దశమహావిద్య దేవతలు లోపల, ఏడు బయట ఉంటాయి. అంటే దశమహావిద్యల్లోకి సపరేట్ టెంపుల్గా ఉన్నది అక్కడే కదమ్మా, వాటి విశిష్టత ఏంటి?
విశిష్టత ఏంటి అంటే ఇక్కడ పది విద్యలు, దశ మహావిద్యలు. అసలు ఈ పది విద్యలు ఏంటి అంటే అమ్మవారి యోని చుట్టూనే ఉంటాయట పది విద్యలు అన్నవి. ఈ పది విద్యలు అసలు ఎలా ఏర్పడ్డాయి అని మనం ప్రశ్నించుకుంటే దక్ష ప్రజాపతి యజ్ఞం చేస్తారు. ఆ యజ్ఞానికి అమ్మవారిని సతీదేవిగా ఉన్నప్పుడు ఆయన ఫస్ట్ మొదటి కూతురు సతీదేవి. సతీదేవిని ఆయన పిలవరు. ఎందుకు అంటే శివుడి మీద కోపంతో. శివయ్య ఆయన అల్లుడు. ఆ అల్లుడు అయినప్పుడు ఏమవుతుంది, ఎక్కడికి వెళ్ళినా సరే శివయ్యకి మర్యాద జరుగుతుంది. ఈయన ఆయన వెళ్ళినప్పుడు ఉత్తినే ఈయన ఒక్కరు వెళ్తే ఈయనకి చాలా మర్యాద జరుగుతుంది. అంటే నాకంటే నా అల్లుడు గొప్పవాడు అన్నదాన్ని ఆయన కొంచెం యాక్సెప్ట్ చేయలేకపోతారు. ఈ యాక్సెప్ట్ చేయలేకపోవడం వల్ల మళ్ళీ నేను నా యజ్ఞానికి పిలిచాను అనుకో, ఇక్కడ కూడా అదే రిపీట్ అవుతుంది, అది ఆయనకు ఓకే కాదు. అందుకని అల్లుడిని పిలవకూడదు కాబట్టి కూతుర్ని కూడా పిలవరు అనమాట. ఎప్పుడైతే పిలవలేదో అందరూ వెళుతున్నారు, అమ్మకి వెళ్ళాలనిపిస్తుంది. ఎందుకు మా నాన్న యజ్ఞం చేస్తూ నన్ను పిలవలేదు అని చెప్పడం ఆవిడకు ఓకే కాదు. అందుకని వెళ్ళాలనిపించినప్పుడు ఆయన్ని అడుగుతుంది, నేను వెళ్తాను అని. అంటే నువ్వు ఇప్పుడు నా భార్య కానీ ఆయన కూతురు కాదు, పిలవని పేరెంటానికి వెళ్ళకూడదు అని చెప్తారు. ఇంక ఇలా వాదోపవాదాలు జరిగేసరికి శివయ్యకి ఇష్టం లేదు ఎక్కువ ఫైట్ చేయడం. అందుకని ఆయన లేచి వెళ్ళిపోతారు. లేచి వెళ్ళేసరికి నన్ను తిరస్కరిస్తాడా, ఎందుకు అంటే నేను శక్తిని, ఈ శక్తి లేకపోతే శివుడు కూడా శవమే కదా, అలాంటప్పుడు నన్ను తిరస్కరించి ఎలా వెళ్తాడు అని అమ్మ కోపం వస్తుంది. కోపం వచ్చి ఆయన వెళ్లకుండా ఆపడం కోసమని అష్ట దిక్కుల్లో ఎనిమిది విద్యల కింద, కింద పైన పది విద్యల కింద ఆవిడ ఉద్భవించి ఆయన ఎటు వెళ్లకుండా ఆపేస్తుంది. ఇవే ఈ పది విద్యలు. ఇంకా ఇది మూలాధార స్వాధిష్టానం అంటే యోని స్థానం చుట్టూ ఉండడానికి కారణం ఏమిటి అంటే, మీరు మూలాధార చక్రాన్ని తీసుకున్నప్పుడు ఏంటి అంటే నాలుగు దళాల పద్మం, అంటే ఫస్ట్ నాలుగు విద్యలు అక్కడ ఉంటాయన్నమాట.
ఇంకా స్వాధిష్టానానికి తీసుకుంటే ఆరు, ఆరు నాలుగు పది అనమాట. అంటే ఈ పది దళాల్ని ప్రొటెక్ట్ చేసేవే పది విద్యలు. ఎందుకంటే ఎనర్జీ అన్నది అక్కడి నుంచి, అంటే ఈవిడ పార్వతీదేవి అన్నది మనకి శక్తిని ఇస్తుంది. ఇప్పుడు చూడండి, లక్ష్మీదేవి ఐశ్వర్యాన్ని ఇస్తుంది, సరస్వతీదేవి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. అదేవిధంగా మనకి శక్తి, ఐశ్వర్యం ఏదైతే సౌభాగ్యం ఉందో ఆ సౌభాగ్యాన్ని ఇచ్చేది పార్వతీ అమ్మవారు. సో మూలాధార స్వాధిష్టాన చక్రాన్ని పరిరక్షిస్తూ, ఎందుకు పరిరక్షించాలి అంటే చాలామంది ఆ చక్రాలు ఏం పర్వాలేదండి, అనాహతం ఓపెన్ అయిపోతే చాలు అనుకుంటారు. కానీ ఆ మూలాధార స్వాధిష్టాన చక్రాల్లో ఉన్న కుండలిని శక్తి అన్నది కదిలితే మాత్రమే అనాహతం ఓపెన్ అవుతుంది అని ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఆ చక్రాలే చాలా ఇంపార్టెంట్. అందుకే దాన్ని మూల ఆధార చక్రము. అది లేకపోతే అంటే మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే అదే. అంటే ఆధారం లేకుండా ఈ ఇల్లు ఇంత బాగా ఉంది అంటే దీనికి బేస్ ఉండాలి కదమ్మా. అంటే పునాది అన్నది చాలా అవసరం. ఆ పునాదే మనకి మూలాధార చక్రం. అక్కడే ఎవరంటే కుండలిని శక్తి రూపంలో అమ్మ చక్కగా మూడు చుట్ల పాము రూపంలో పడుకుంది. ఆ సత్వరజస్తమో గుణాలు అన్న వీటిలో ఏంటంటే మానవుడికి ఎప్పుడు సత్వరజస్తమో గుణాల్లో చాలా స్వార్థం, అన్నీ నాకే కావాలి, నాదే, నేనే నేనే ఆక్రమి, ఈ స్థితి ఏదైతే ఉందో అది పోగొట్టుకుంటేనే తపస్సు అన్నది వస్తుంది. అందుకని చెప్పేసి అసలు ఆ పది విద్యలు ఏంటి అంటే ఈ పది పెటల్సే. అంటే మూలాధారంలో ఉన్న నాలుగు పెటల్స్, స్వాధిష్టానంలో ఉన్న షట్కోణం ఏదైతే ఉందో ఆ ఆరు కోణాలు కలిపితేనే ఆ పది విద్యలు. అంటే అక్కడ శక్తిని ఎప్పుడైతే వా అవి ప్యూర్ చేస్తాయో, తల్లితనాన్ని ఇస్తాయో, అప్పుడే మొత్తం కుండలిని అన్నది పైకొచ్చి మనం అనుకున్న ఏదైనా సరే మణిపురం మారుతుంది, అనాహతం మారుతుంది, విశుద్ధి మారుతుంది, ఆజ్ఞ మారుతుంది, సహస్రారం మారుతుంది.
అయితే అమ్మ, ఇప్పుడు కామాఖ్య టెంపుల్కి మనం వెళ్ళినప్పుడు ఈ ద దశమహావిద్య దేవతలు అంటారు కదా, అలాగే అక్కడ శ్రీచక్రము అన్ని టెంపుల్లో శంకరాచార్యులు వారు స్థాపించి అక్కడ ఎందుకు స్థాపించలేదు?
ఎందుకు స్థాపించలేదు అంటే శ్రీచక్రమే ఎక్కడుంది. ఎందుకు అంటే యోనిస్థానం అంటేనే శ్రీయంత్రం కింద లెక్క. మొత్తం ఆ యంత్రమే ఎక్కడున్నప్పుడు ఇంక స్థాపించాల్సిన అవసరం లేదు కాబట్టి వారు ఇంకక్కడ స్థాపించలేదు. నిజం చెప్పాలి అంటే అక్కడ ఉన్నది కూడా ఫస్ట్ అంటే kamakhya devi మెయిన్ ఫామ్ ఏంటంటే అక్కడ మీరు మూడు విద్యలు ఉంటాయని చెప్పారు. ఆ మూడు విద్యల్లో అంటే లోపల అంటే kamakhya temple లోపలున్న మూడు విద్యల్లో ఫస్ట్ అసలు దాని మెయిన్ temple ఎవరు అంటే షోడశి అమ్మవారే. ఆ షోడశి అమ్మవారు కూడా మీరు ఎప్పుడైనా ఆ టెంపుల్కి వెళ్తే ఆ గుడి ఏదైతే ఉందో ఆ కిందన వెళ్ళిన వెంటనే దిగ్గానే ఆ గోడ పైన మీకు ఐదుగురు బ్రహ్మలు కనిపిస్తారు. పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మ స్వరూపిణి. అది షోడశి కాక ఇంక మరేమిటి, ఆ పంచప్రేతాలున్న ఆసనం మీద అక్కడ కూర్చుని ఉంటారు. ఇంకా శ్రీచక్రమే ఆవిడైనప్పుడు ఇంకా శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించాల్సిన అవసరం లేదు. అక్కడ ఉన్న మిగతా ఇద్దరు దేవతలు ఎవరు అంటే ఒకరు కమలాత్మిక, రెండో ఆవిడ మాతంగి. అంటే ఈ పక్కన చిన్న గోడలా వచ్చి అవతల సైడ్ ఉంటారు వాళ్ళిద్దరూ, ఒకళ్ళు కమలాత్మిక, రెండో ఆవిడ మాతంగి అమ్మవారు. ఈ మెయిన్ ఆ temple యొక్క మెయిన్ అధిష్టాన దేవత షోడశి అమ్మవారు. అది కూడా ఆ గోడ మీద ఉంటాయి, మీరు చూస్తే పంచబ్రహ్మలు ఉంటారు. దీంట్లో చిన్న ఎక్స్పీరియన్స్ ఉందమ్మా. ఏంటి అంటే kamakhya temple కి ఎప్పుడు వెళ్తూ వస్తూ వెళ్తూ వస్తూ ఉండేవాళ్ళం. వస్తూ ఉంటే ఒకరోజు పూ అంటే వెళ్దామని అనుకు అంటే ఇంక నెక్స్ట్ వెళ్ళాలన్నమాట, నెక్స్ట్ మంత్ వెళ్ళాలని అనుకుంటే ఒకరోజు కూర్చుని ఉంటే, వస్తున్నావు కానీ ఎప్పుడు పంచభైరవుల్ని చూడకుండా వెళ్ళిపోతున్నావు కదే అని చెప్పేసి అమ్మవారు పలికారు. పలికితే ఈ పంచభైరవులు ఎవరు అని చెప్పేసి నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ని అడిగా. అడిగితే వారేం చేశారు, పంచభైరవులు ఉన్నారా కామాఖ్యలో, నేను ఎప్పుడూ చూడలేదు అంటే ఆయనకి తెలిసిన గుళ్ళన్నీ ఆయన చెప్పారు. ఆ తర్వాత పంచభైరవులు ఇక్కడే కాదండి తమిళనాడులో ఉన్నాయన్నారు, అన్నీ చెప్పారు. కానీ సరే అనుకుని వచ్చేసి మామూలుగా ఆయన చెప్పింది ఆ కామాఖ్యలో చెప్పింది కాబట్టి kamakhya temple చుట్టూ ఆయన ఏదైతే చెప్పారో ఆ పంచభైరవుల్ని చూద్దాం అనుకుని ప్రయాణం అయ్యాం. ప్రయాణం అయ్యి తీరా లోపలికి వెళ్ళిన తర్వాత నేను వచ్చేస్తుంటే ఒక పూజారి గారు వారు ఆపారు. ఆపి, అమ్మ మీరు kamakhya టెంపుల్ని ద ఇంత బాగా దర్శనం చేసుకున్నారు కదా, మీరు ఆ పంచభైరవుల్ని చూసారా, ఆ గోడ మీద చూడండి అని చూపించారు. అప్పటి వరకు ఎప్పుడూ చూడలేదు నిజంగా. అంటే వాళ్లే పంచబ్రహ్మలు అని వారు చెప్పారు. అంటే ఏంటి అంటే షోడశి అమ్మవారు అక్కడ ఉంది అనడానికి ఇంకెంతకంటే తార్కాణం లేదు. ఎందుకంటే వెళ్ళకముందు చూపించి వెళ్ళాక వారి రూపంలో వారిని నేను అసలు అడగలేదు, సడన్గా వచ్చి వెనక్కి తీసుకెళ్ళి వాళ్లే పంచబ్రహ్మలు అని చెప్పారు. అంటే అది అమ్మవారి యొక్క చెప్పాలని అనిపించడం వల్ల చెప్పింది తప్పితే వారిని నేను అడగలేదు. నిజంగా కూడా వారెవరో నాకు తెలియదు, ఎందుకు పిలిచి చెప్పారో కూడా తెలియదు. అంటే అదంతా అమ్మవాక్కే కదా. అంటే వాళ్ళే ఆవిడ పంచప్రేత సనాసీన పంచబ్రహ్మ స్వరూపిణిగా ఉంది అనడానికి ఇది ఒక నిదర్శనం kamakhya టెంపుల్లో. అది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కాబట్టి నాకు ఆనందంగా చెప్పగలుగుతున్నాను.